జిల్లాల పునర్విభజన అనేటువంటిది అడ్మినిస్ట్రేటివ్ యాక్సెస్ కోసం, ప్రజలకి దగ్గరగా ఉండడం కోసం, ప్రభుత్వం దగ్గరగా ఉండడం కోసం, ప్రభుత్వం తాలూకా అధికారులు దగ్గరగా ఉండడం కోసం చేసినటువంటి ఒక నిర్ణయం, ఒక పాలసీ డెసిషన్. సో ఒక పాలసీ డెసిషన్ ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ లైన్స్లో చేసినటువంటి దాన్ని మీరు రాజకీయంగా అంటగట్టాల్సినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ఈ జిల్లాలో పుట్టి పెరిగినటువంటి మేము గతంలో నేను అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేశాను, అనకాపల్లి శాసనసభ్యుడిగా చేశాను, మొన్న ఎన్నికల్లో గాజువాక నుంచి పోటీ చేశాను. ఈ ఉమ్మడి విశాఖపట్నం జిల్లా గతంలో రాజకీయంగా ఉన్నటువంటి జిల్లా, తర్వాత అడ్మినిస్ట్రేటివ్ లైన్స్లో దాన్ని డిస్టర్బ్ చేసాం. ఈరోజు తెలంగాణ వెళ్తే 31, 32 జిల్లాలు ఉన్నాయి, 2-3 నియోజకవర్గాలు కూడా ఒక జిల్లా ఉంది. ఎవరిని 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 బలహీనపరుస్తున్నారు? లోకల్ అయితే మీరు బయట దేశాల నుంచి, బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఏమో ఇక్కడ పోటీలు చేసి ఇక్కడ ఎంపీలు అయిపోయి ఇక్కడ చెప్తున్నా విను మరి, వాళ్ళందరినీ మీరు ఎప్పుడు అడగరు. మీరు ఇక్కడ పుట్టి పెరిగిన నన్ను అడుగుతున్నారు మీరు. ఇప్పుడు ఈ ఉదాహరణ విను, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు ఎంపీలు, ఈ జిల్లాలో ఉన్న, ఈ జిల్లా ఇన్ the sense Anakapalli జిల్లా ఎంపీ కానీ, విశాఖపట్నం జిల్లా ఎంపీ కానీ, ఉమ్మడి విశాఖపట్నం, గత ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల్లో దగ్గర 5గురు 6గురు ఈ జిల్లాలో పుట్టలేదు, ఈ జిల్లాలో పెరగలేదు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోయినప్పుడు మేము ఈ జిల్లాలో పుట్టి, ఈ ఉమ్మడి జిల్లాలో పుట్టి పెరిగి ఈ గతంలో 3 తరాల నుంచి ఇక్కడ రాజకీయం చేసి మేమేమో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తే మీరు కంగారు పడిపోతున్నారు దానికి.